Welcome students, welcome to Manabadi videos. COMEDK U G E T twenty twenty four engineering entrance examination. మీరు నా ప్రీ ప్రీవియస్ వీడియోస్ ఎక్కడ చూసినా the best counsellors on YouTube కొన్ని ఉన్నాయండి. డివిఎస్కే లెక్చరర్స్ కానీ లేకపోతే సమ్ ఎక్స్వైజెడ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా కూడా కామ్డెక్ గురించి వాళ్ళు చాలా రెఫర్ చేస్తూ ఉంటారు. So why COMEDK is so much important and COMEDK registration process start అయింది, ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, పార్టిసిపేషన్ కాలేజెస్ ఏముంటాయి, ఫీ డీటెయిల్స్ ఏంటి, మాక్ ఎగ్జామ్స్ ఎలా కండక్ట్ చేస్తారు, ఎగ్జామినేషన్ మన తెలంగాణ ఏపీలో ఉన్నాయా లేదా అనేది పూర్తిగా ఈ వీడియోలో ఉంటుంది. మొత్తం చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అలాగే ఫస్ట్ టైం వచ్చిన యూజర్స్ ఖచ్చితంగా మన దగ్గర సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మంచి కెరీర్కి సంబంధించిన అండ్ ఆఫ్టర్ ఇంటర్మీడియట్ కానీ ఆఫ్టర్ టెన్త్ కానీ వీడియోస్ అన్నీ కూడా మనం చేయటం జరుగుతుంది. అలాగే పక్కనున్న బెల్ ప్రెస్ చేసి ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఇంపార్టెంట్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ ఏదున్నా కూడా మీరు మిస్ అవ్వరు అనమాట. అలాగే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. COMEDK U G E T twenty twenty four examination ఇది కర్ణాటక స్టేట్లోని ఇంజనీరింగ్ కాలేజెస్ అన్నీ కూడా కలిసి మనకి ఎలాగైతే ఎంసెట్ ఉందో అట్లా కామ్డెక్ అనే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తాయి. వాటికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. Start date first February twenty twenty four already start అయిపోయింది. ఈరోజు థర్డ్, మనం టూ డేస్ అయిపోయింది. అండ్ లాస్ట్ డేట్ వచ్చి ఫిఫ్త్ ఏప్రిల్, అంటే ఆల్మోస్ట్ మనకు టూ మంత్స్ అయితే మనకు క్లియర్గా అయితే ఉంది. మరి దీంట్లో ఏ కాలేజెస్ పార్టిసిపేట్ చేస్తున్నాయో ఒకసారి చూద్దాం. కర్ణాటకలోని the best colleges, ఇండియాలోని the oldest colleges అయిన కొన్ని M S Ramaiah institute of technology తీసుకోండి. అలాగే ఆర్వి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ తీసుకోండి. అలాగే ఆర్ఎన్ఎస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తీసుకోండి. అలాగే almost one fifty engineering colleges అన్ని కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. మరి ఇన్ని కాలేజెస్ పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు కర్ణాటక డొమెసైల్ అంటే కర్ణాటకలో చదివి పెరుగుతున్న స్టూడెంట్స్తో పాటు త్రూఅవుట్ ఇండియాలో ఏ స్టేట్ వాళ్ళైనా కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. అక్కడ రెండు మూడు ఆప్షన్స్ ఉంటాయి. కర్ణాటక, తర్వాత ఇంకొకటి కేకేఆర్ కర్ణాటక అని ఇంకోటి ఉంటుంది, తర్వాత నాన్ కర్ణాటక అని ఉంటుంది. సో మిగతా స్టేట్స్ వాళ్ళందరూ కూడా నాన్ కర్ణాటక అని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని మీరు వెళ్ళిపోవచ్చు. నేను చెప్పిన ఈ త్రీ కాలేజెస్ ఓల్డెస్ట్ కాలేజెస్. దీనికి సంబంధించిన వీడియోస్ అయితే నేను ఇంకొకటి లింక్ ఇస్తాను, ఒకసారి ఆ కాలేజ్ గురించి పూర్తి వివరాలు అయితే ఉంటాయి. అపార్ట్ ఫ్రమ్ this ఏ కాలేజ్కైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది only for engineering. Dental and మెడికల్కి మాత్రం నీట్ అయితే ఖచ్చితంగా రాయాల్సి అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీ రకంగా ఉంటుంది. కామ్డెక్ ఓన్లీ ఎక్స్క్లూజివ్ కామ్డెక్ అయితే eighteen hundred rupees plus convenience charges, అంటే ఆన్లైన్ పేమెంట్ గేట్వే ఛార్జెస్ ఉంటాయి, అది ఒక వన్ టూ పర్సెంట్ ఉంటుంది. పీసీఎం యూనిక్ గేజ్ ఓన్లీ అని చెప్పేసి ఇంకొక ఎగ్జామ్ ఉంది. సో మీరు మీరు తీసుకోవాల్సింది ఓన్లీ కామ్డెక్ ఒకటే తీసుకోవాలి. సో మిగతా వాళ్ళు అంటే వాళ్ళకి సంబంధించింది కాబట్టి అది సిక్స్టీన్. ఒకవేళ ఇన్ కేస్ మీకు యూనిగేజ్ కానీ కామ్డెక్ రెండు కలిసి తీసుకోవాలనుకుంటే two thousand nine hundred fifty rupees అనేది మీకు ఛార్జెస్ అయితే అప్లికేషన్ ఛార్జెస్ ఉంటాయి. టోటల్గా మనకు test centers almost two hundred plus ఉన్నాయండి. So east, west, south, north అని చెప్పి ఇచ్చారు. అంటే కర్ణాటకకి east, west, north, south. So కర్ణాటకకి ఈస్ట్లో మనం ఏపీ అండ్ తెలంగాణ ఉంటాయి కాబట్టి ఫార్టీ సిటీస్ దాకా వచ్చినాయి. ఇంకా ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్ ఈస్టర్న్ స్టేట్స్ అన్నీ కలిపి ఇచ్చారు. సో ఆ టెస్ట్ సెంటర్స్ ఎక్కడెక్కడ వస్తాయో ఒకసారి మనం ఆ టెస్ట్ సెంటర్స్ మాత్రమే చూద్దాం. Andhra Pradesh test centers Anantapur, Bhimavaram, Chirala, Chittoor, Gooty, Guntur, Kadapa, Karnataka, Kurnool, Nellore, Puttaparthi, Rajahmundry, Srikakulam, Tirupati, Tadipatri, Vijayawada, Visakhapatnam, Vizianagaram. Almost అన్ని మేజర్ సిటీస్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో అయితే ఉన్నాయి. అలాగే మీరు తమిళనాడు తీసుకో సారీ మన తెలంగాణ తీసుకుంటే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ, వరంగల్ మొత్తం అయితే మనకు తెలంగాణకు సంబంధించిన టెస్ట్ సెంటర్స్ ఉన్నాయి. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో, మ్యాథ్స్లో మొత్తం సిక్స్టీ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి. వన్ ఎయిటీ క్వశ్చన్స్ టోటల్గా. టఫ్ అండ్ టఫ్నెస్ కంపేర్ చేసుకుంటే మనకు EAMCET as well as J E E అదే స్టాండర్డ్ ఉంటుంది. ఒక రకంగా కొంచెం మన ఎంసెట్ స్టాండర్డ్ కన్నా తక్కువే అనుకోవచ్చు కొంచెము. కాబట్టి ఈజీగా అయితే సీట్ మన తెలంగాణ అండ్ ఏపీ వాళ్ళు అయితే వచ్చేస్తారు. Then morning nine A M to twelve noon ఒక సెషన్ ఉంటుంది. Afternoon two thirty to five thirty ఉంటుంది. ఎగ్జామినేషన్ మాత్రం twelfth May twenty twenty four రోజు ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఒకరోజే వాళ్ళ ఎగ్జామినేషన్ అయితే ఇవ్వడం అయితే మనకి జరిగింది. Then test syllabus అయితే మొత్తం కంప్లీట్ ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ ఏవైతే మన first and second year syllabus ఉన్నాయో ఆ సెల్ ఆ సిలబస్ అయితే సరిపోతుంది. అంత తమించి ఇంకేం అవసరం లేదు. మాక్ టెస్ట్ అయితే వీళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. మాక్ టెస్ట్ వల్ల మీరు ఎలా ఉంటుంది ఎగ్జామ్ అనేది చూసుకోవచ్చు. దానికి సంబంధించిన లింక్ కూడా నేను ఇస్తాను కింద, మనబడి డాట్ కో డాట్ ఇన్లో ఉంది లింక్. దాంట్లో కండక్ట్ చేస్తున్నారు కామ్డెక్ మాక్ టెస్ట్. సో మీరు మనబడి డాట్ కో డాట్ ఇన్లో ఎగ్జామ్స్ చెక్ చేసుకుంటే డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి. వాళ్ళ వెబ్సైట్కి వెళ్తే మీకు అక్కడ రిజిస్టర్ here అని చెప్పి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా ఒక సెవెన్ టు టెన్ స్టెప్స్లో ఉంటాయి. రిజిస్ట్రేషన్ ఫామ్ ఒకటి ఉంటుంది, దాన్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత mobile number and email I D రెండు ఇవ్వాల్సి ఉంటుంది. వ్యాలిడే దాన్ని వ్యాలిడేట్ చేసుకోవాలి. ఓటీపీ వస్తాయి రెండింటికి. రెండింటి ఓటీపీస్ని అయితే మీరు ఖచ్చితంగా అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత ఎస్ఎంఎస్ అండ్ ఈమెయిల్ వస్తుంది మీకు. దాంట్లో యూజర్ ఐడి కానీ అప్లికేషన్ నెంబర్ రెండిట్లో ఏదైనా అనొచ్చు, దాన్ని పాస్వర్డ్తో పాటు వస్తాయి. అంటే మీకు మీరు అప్లై చేసుకో మీ అప్లికేషన్ నెంబర్ అనేది వాళ్ళు పంపిస్తారనమాట. తర్వాత దాంతో లాగౌట్ అయిపోవాలి మీరు కంప్లీట్గా. అదంతా లాగౌట్ అయిన తర్వాత మళ్ళీ అప్లికేషన్ ఫామ్ని దానిపైన మళ్ళీ క్లిక్ చేయాలి. మళ్ళీ క్లిక్ చేసిన తర్వాత మీకు ఏదైతే వచ్చిందో యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీరు దానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత మీ పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి ఉంటుంది. తర్వాత కేటగిరీ డీటెయిల్స్ అన్ని ఇవ్వాలి. కేటగిరీ డీటెయిల్స్ అంటే మీరు కర్ణాటక చెందిన వాళ్ళ, వేరే స్టేట్స్కి చెందిన వాళ్ళ, క్యాస్ట్ గురించి వాటి గురించి. తర్వాత అకాడమిక్ డీటెయిల్స్ అండ్ డాక్యుమెంట్స్ అన్ని ఇవ్వాల్సి ఉంటుంది. సో అకాడమిక్ డీటెయిల్స్ అండ్ డాక్యుమెంట్స్లో అయితే మీకు ఈ రకంగా ఉంటుంది. ఎస్ఎస్ఎల్సీ సర్టిఫికేట్ ఆ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఒకటి కావాలి. తర్వాత government I D proof of the candidate కావాలి. అంటే మోస్ట్లీ ఆధార్ కార్డ్ని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. Colour passport size of the photo ఏదైతే ఉంటుందో కలర్స్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి. Signature of the candidate white paper పైన పెట్టి ఉండాలి. అలాగే పేరెంట్ది కూడా ఉండాలి. Government I D proof of parent, parent I D proof కూడా కావాల్సి ఉంటుంది. దానికి ఆధార్ కార్డ్ తీసుకుంటే మనము సరిపోతుంది. Then ఇవన్నీ కూడా చేసిన తర్వాత మన ఎగ్జామ్ సిటీ ఎక్కడైతే ఉందో దాన్ని ప్రిఫర్ చేసుకోవాలి. ప్రిఫర్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ మొత్తం మీరు ప్రివ్యూ చేసుకొని డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా డిస్క్రిపెన్సీ ఉంటే మళ్ళీ దాన్ని ఎడిట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోతుంది. తర్వాత ఈ అప్లికేషన్ ఫర్దర్ రెఫరెన్స్ కోసం ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో సబ్మిట్ చేసేటప్పుడు పేమెంట్ సంబంధించిన డీటెయిల్స్ కూడా వచ్చేస్తాయి కాబట్టి ఎగ్జామినేషన్ సిటీతో పాటు అక్కడ పేమెంట్ డీటెయిల్స్ కూడా మీకు రావడం జరుగుతుంది. ఫైనల్గా మనకి ఎగ్జామినేషన్ సంబంధించి డేట్స్ డేట్స్ ఈ రకంగా ఉన్నాయి. Already first February registration process start అయిపోయింది. Then fifteenth ఫిబ్రవరి నుంచి మీకు మాక్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు వాళ్ళు ఆన్లైన్లో. సో దీని మాక్ టెస్ట్ నేను ఇందాక చెప్పినట్టు మనబడి డాట్ కో డాట్ ఇన్లో కూడా మాక్ టెస్ట్ అయితే అవైలబిలిటీ ఉంది కామ్డెక్కి.
Then last date online application apply చేసుకోవడానికి ఫిఫ్త్ ఏప్రిల్ లాస్ట్ డేట్ మనకు. ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా ఎడిట్ చేసుకోవాలంటే ట్వెల్త్ ఏప్రిల్ అనేది మీకు ఎడిట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్. తర్వాత అప్లికేషన్ ఫామ్లో ఏదైనా ఎడిట్ చేసుకొని start date and last date రెండు ట్వెల్త్ నుంచి సిక్స్టీన్త్ వరకే డేట్ ఉన్నాయి. Then admission test ticket అంటే హాల్ టికెట్ని sixth May twenty twenty four రోజు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత లాస్ట్ డేట్, దీనికి కూడా లాస్ట్ డేట్ ఉంటుంది twelfth May twenty twenty four last date. ఆ రోజు వరకే మీరు అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ట్వెల్త్ మే రోజు అయితే ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫోర్టీన్త్ మే రోజు ఆన్సర్ కీ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆన్సర్ కీ తర్వాత దాన్ని ఎవరైనా కావాలనుకుంటే దాన్ని ఛాలెంజ్ చేయొచ్చు. దాంతో వాళ్ళ ఫైనల్ కీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళ వెబ్సైట్ వచ్చి COMEDK dot O R G slash index అనేది వాళ్ళ website. South India other states మేము మైగ్రేట్ అవుతాము అనుకున్న వాళ్ళు the best examination అనుకోవచ్చు ఇది కామ్డెక్. ఖచ్చితంగా మీరైతే ట్రై అయితే చేయండి. Best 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 engineering colleges south ఇండియాలో, కర్ణాటకలో చాలా ఉన్నాయి వాటికి. ప్లస్ ఇంకోటి ఏంటంటే main advantage almost corporate sector I T related అంతా బెంగళూరులోనే ఉన్నాయి అన్నీ కూడా. ముందు ఫస్ట్ ప్రిఫరెన్సెస్ ఐఐటీస్తో పాటు ఈ బెస్ట్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో కర్ణాటక బెంగళూరులో ఉండే కాలేజెస్కి వెళ్ళిపోతారు వాళ్ళు. అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ కానీ రావాల్సి ఉంటుంది. సో ముందు ఇక్కడ ఉంటారు కాబట్టి మాకు ప్రాబ్లం లేదు, వేరే స్టేట్కి వెళ్తాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎగ్జామ్ అయితే రాయండి. So all the best students, thank you very much.